హాయ్ అండి అందరికీ, welcome back to our channel Andhra kitchen Nirmal అండి. నువ్వులు, డ్రై ఫ్రూట్స్, కొబ్బరి లడ్లు అండి, చాలా బాగా వచ్చినాయండి. ఒక స్పూన్ నెయ్యి వేసుకుని డ్రై ఫ్రూట్స్, నువ్వులు వేయించుకోవాలి. మంచి స్మెల్ వచ్చే వరకు వేయించుకోవాలి. మన ఇంట్లో ఏముంటే అవి వేసుకోవచ్చు. వేగినాయండి. వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని, నేను తీసుకున్న క్వాంటిటీ 3 కొబ్బరి చిప్పలు, 1 కేజీ బెల్లం వేసుకున్నానండి. కరెక్ట్గా సరిపోయింది. 2 చిప్పలకైతే పావుకు 200అండి. అంటే అర్ధ సేరు సవా సేరు లెక్క అయితే కాయకి అర్ధ సేరు సరిపోతుంది. 2 కాయలు అయితే సవా సేరు అంటే 350 గ్రాములు. కొబ్బరి బాగా మందంగా పెద్దగా ఉన్నాయి కదండి చిప్పలు. పావు కేజీ బెల్లం వేసుకున్నానండి, కరెక్ట్గా సరిపోయింది. ఈ కొన్ని వాటర్ కొలత ఏమి ఉండదండి, కొంచెం వాటర్ వేసుకోవటం. ఎక్కువ వేసుకుంటే ఎక్కువసేపు పడుతుంది, తక్కువ వేసుకుంటే తొందరగా అయిపోతుంది. కొబ్బరి కోర్సుగా మిక్సీ వేసుకోవాలి. మెత్తగా ఉంటే బాగుండదు, ఇంకా బాగా బరగ్గా ఉన్నా కూడా బాగుండదు. ఇలా కోర్సుగా మిక్సీ పట్టుకోవాలి. చాలా భలే టేస్టీగా ఉన్నాయండి. చాలా తొందరగా కూడా అయిపోయింది. చూడండి, ఉండకొచ్చింది కదా. లో ఫ్లేమ్లోనే ఉండాలి, హైలో అస్సలు పెట్టకూడదు. లోపల వేసి తిప్పుకుంటే మెత్తబడిపోతాయండి. ఇవి క్రిస్పీగా చాలా బాగున్నాయండి. పైన అంటించుకుంటే చాలా బాగున్నాయి. ఉండలు చేసుకున్న తర్వాత అలా అంటించుకుంటే చాలా బాగున్నాయి. డ్రై ఫ్రూట్స్ అనేది నువ్వులు కానీ క్రిస్పీగా చాలా బాగా వచ్చినాయి. లోపల వేసుకుంటే అస్సలు బాగోవండి, అట్లా చుట్టుకుంటే బాగుంటాయి. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చిందో లేదో మీకు కామెంట్ చెప్పి పెట్టండి.